వేరే
తెప్పిస్తాంలే, అయిపోయింది. క్లియర్ చేయండి, క్లియర్ చేసినాక.
ఏమ్మా, డైలీ కలెక్షన్ జరుగుతుందా? గార్బేజ్ కలెక్షన్ ఇంటికాడికి ప్రతిరోజు మీ ఇంటికి నీళ్ళు
నీళ్ళు బాగా వస్తున్నాయమ్మా?
సాయంత్రం 6 వరకు 7 వరకు వస్తానే.
వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఊళ్ళో డ్రైనేజీ ఇవన్నీ తీపిస్తున్నారా? అంటే వారానికి ఒకసారైనా తీస్తుంటారమ్మా?
డైలీ
అది మన ఊర్లో బాగా జరుగుతుంది ప్రోగ్రామ్. గార్బేజ్ కలెక్షన్ కావచ్చు, అలాగే డ్రైనేజ్ పని కావచ్చు, మంచినీటి సరఫరా, ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా.
తీనా ఎవరు రైపా కాదు.
చెత్త కలెక్షన్ చేసుకునే వాళ్ళు వస్తున్నారా? ప్రతిరోజు వస్తారా?
ట్రాక్టర్ ఎన్ని రోజులు కదా?
ఎటువంటి ఇబ్బంది లేదు.
వారానికి ఎట్లా వస్తుంది? 4 రోజులకు, 4 రోజులు. కానీ
మంచినీళ్ళు బాగా వస్తున్నాయా మీ ఇండ్లకు? ఊళ్ళో బాగానే ఉందా అంత?
బాగుంది.
తర్వాత ఈ డ్రైన్ అమ్మా
డ్రైన్ తీసేదానికి బాగా నీళ్ళు బాగుపోతున్నాయి కదా,
బాగా పోతున్నాయి సార్.
ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది.
ఊళ్ళో అయితే ఏం ప్రాబ్లం లేదమ్మా మీ వరకు?
ఏం లేదు సార్, ఇప్పుడు వరకు అయితే ఏం లేదు సార్.
బాగుంది.
మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే మా గౌరవ జిల్లా పరిషత్ CEO గారు, అలాగే జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు మేము మా ప్రొద్దుటూరు మండలంలో ప్రతి పంచాయతీ తిరిగి ఈ డైలీ గార్బేజ్ కలెక్షన్స్, తర్వాత నీటి సరఫరా, అలాగే మిగతా అంటే SWPC నిర్వహణ ఏ విధంగా ఉన్నాయి అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలోని కానపల్లె విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా డైలీ గార్బేజ్ కలెక్షన్ అయితేనేమి, అలాగే డ్రైన్స్ క్లీనింగ్ అయితేనేమి, మంచినీటి సరఫరా అయితేనేమి అంతా బాగుంది. ఈ పంచాయతీలో, ఈ విలేజ్లో కూడా బాగా జరుపుతున్నారు. మన గౌరవ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ విలేజ్ బాగా చాలా ఉంది. వీరికి మా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము. ఇలాగే మెయింటైన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కలెక్టరు మరియు CO మరియు DPO గారి ఆదేశాల మేరకు గ్రామ సందర్శన కార్యక్రమంలో భాగంగా కొత్తపల్లి గ్రామ పంచాయతీలోని భాగమైన కానపల్లె గ్రామంలో ప్రజల పౌర సేవలు ఏ విధంగా అందుతా ఉన్నాయనే విషయం ఎంక్వైరీ కోసం అని చెప్పి ఇప్పుడు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఆ పౌర సేవల్లో భాగంగా శానిటేషను, డ్రైనేజ్ కాలువలు క్లీన్ చేయడము, ఇంటింటి చెత్త సేకరణ మరియు త్రాగునీరు వంటి ముఖ్యమైన గ్రామ పంచాయతీ అందించే పౌర సేవలు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి అనే దాని మీద ఎంక్వైరీ కోసమని ఈరోజు రావడం జరిగింది. ఒకవేళ ఏమైనా గ్యాప్స్ వస్తే దాన్ని ఫిల్ చేసుకొని ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏ ఇబ్బంది లేకుండా జరిగే విధంగా చర్యలు తీసుకునేందుకు వీలుగా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో చూసుకొని అవన్నీ ఫిలప్ చేసేదానికి ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీలోని కన్నపల్లి గ్రామానికి ఎంపీడీఓ గారు మరియు గౌరవ సర్పంచ్, పంచాయతీ సెక్రటరీలతో పాటు ఇక్కడికి సందర్శించడం జరిగింది.
ఈరోజు పంచాయతీ శాఖ సంబంధించినటువంటి అధికారుల ఆదేశం గౌరవనీయులు ఎండిఓ గారు, ఈఓపిఆర్డి గారు, సెక్రటరీ గారు అంతా ఈరోజు జరిగింది.
కానుపల్లి గ్రామానికి రావడం
కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఇక్కడ ప్రతిరోజు శానిటేషన్కు సంబంధించిన అయితేనేమి, మంచినీటికి సంబంధించిన అయితేనేమి నిత్యము జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు దాదాపు 400 ఇండ్లు ఉన్నటువంటి గ్రామం ఇది. సర్పంచ్గా మేమేం చేయాలనో దానికి మించింది చేస్తానే ఉన్నాము. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మాకు చేతనైనంత వరకు సెక్రటరీ గారు, మేము అంతా కలిసి, ఈఓపీఆర్ గారు, ఎండిఓ గారు అంతా కలిసి ఏదైనా సమస్య వచ్చినా వారి దగ్గరికి వచ్చినా నా దగ్గరికి వచ్చినా అంతా ఆలోచించి మేమందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాము.
కలిసి
ఏదైనా కానీ ఇంకా కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఇది చాలా విశాలమైనటువంటి పంచాయతీ.
దాదాపు 26,000 ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటిది.
అయితే మట్టి అంతా వేసి చేయడము, అది కూడా క్లీనింగ్ జరుగుతుంది. కావున ఈ పంచాయతీలో ఏ సమస్య వచ్చినా మా దగ్గరకు వస్తే చేతనైనంత సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.